Audio Jungle.
ముఖ్యంగా గత నెల రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది నాయకులు, కార్యకర్తలు, బూత్ లెవెల్ కార్యకర్తల నుంచి రాష్ట్ర లెవెల్ వరకు ప్రతి ఒక్కరు కూడా ఆర్గనైజేషన్ కష్టపడి ప్రతి ఓటర్ దగ్గరికి రీచ్ అయ్యి నరేంద్ర మోడీ గారి గెలుపు కోసం, భారతీయ జనతా పార్టీ గెలుపు కోసం ప్రయత్నిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే మాదిరి నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేయాలన్న ఉద్దేశంతో పెద్ద ఎత్తున తరలి వచ్చి ఓటేసినటువంటి ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం. దిగిపోయినటువంటి వాస్తవాన్ని ఒప్పుకున్నటువంటి ముఖ్యమంత్రి గారి వల్ల, దీనివల్ల ఏ రకమైనటువంటి పోలింగ్ జరిగిందో దీనివల్ల అర్థమైంది.
ఈ ఆదిలాబాద్ పార్లమెంట్ కూడా కాంగ్రెస్ గెలుస్తుంది.
ఆదిలాబాద్ ఒకవేళ నేను ఈరోజు చెప్తా ఉన్నాను, ఆదిలాబాద్ ఖచ్చితంగా అత్యధిక మెజార్టీ తోటి భారతీయ జనతా పార్టీ గెలవబోతున్నది. ఒకవేళ ముఖ్యమంత్రి గారికి దీని మీద స్పష్టత ఉంటే నేను దేనికైనా సిద్ధం.